você <laughs> aqui <laughs> तपो यिफ बनो का। शी by बढकति बन्टि चो तरो उ बन्ट कन्हाण्ट राल और इब झाल हुव다 कि अिए टक स devil 素晴らしい。<noise> oh,

సతీష్ ఓకే సార్ అందరికీ నమస్కారం ఈరోజు బీకోటలో జరిగిన ఒక దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముద్దాయిల్ని పట్టుకొని అలానే పోయిన సం మొత్తం మూడున్నర కిలోల వరకు బంగారం పోయింది సో ఆ మొత్తము బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము రెండు నాలుగు రెండు వేల ఇరవై అంటే ఈ నెల ఏప్రిల్ రెండవ తారీఖున జరిగిన ఒక దారిదోపిడి బీకోట లిమిట్స్లో ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్ బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం అందాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమారు ఇతను కేజీఎఫ్లో ఒక పట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు ఇదే రకంగా రెండవ తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయక్నేరి ఘాట్ ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు సో మనకి మూడవ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరు వేరు రూట్స్లో ఎక్కడ జరిగింది అలానే ఏ ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తారో మొత్తం ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం జరిగింది ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కారులో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రం అనేవి అతన్ని మనం ఏ యాడ్ చేసాము ఈ ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఈ విషయాన్ని అతను జయపాల్ అనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన బీకోటా లిమిట్స్లో ఈ దారి దోపిడిని ప్లాన్ చేశాడు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటికీ కలుపుకొని చూడాలని మనం ప్రేస్ చేశాము ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ సో మొత్తం పదమూడు మంది మనం ఐడెంటిఫై చేసాం ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారు చేయపాలని కానీ ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు ప్రస్తుతం కేజీఎఫ్లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని అలానే ఆ కారు డ్రైవర్ ముఖ్యమైన వ్యక్తి ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు ఇతను కేజీఎఫ్ పేరులోనే ఉంటున్నాడు అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షను వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవంలో వాళ్ళిద్దరిని కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేసినట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది కంపేర్ చేస్తున్నాము అవి ఎంతవరకు వస్తున్నారు ఏ షాప్ నుంచి కొన్నారు ఏ షాప్ నుంచి వచ్చారు మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సరే ఈ ముందు ఇంట్లో ఎవరైతే ప్రస్తుతం ఉన్నారో జయపాల్ కానీ ముఖం కానీ వీళ్ళ మీద అయితే ఎటువంటి కేసులు లేవు బట్ ఎగ్జిక్యూట్ చేసిన మిగతా వాళ్ళల్లో టూ వీలర్ అప్లయన్సెస్ ఫోర్ వీలర్ అప్లయన్సెస్ అలాంటివి చేశారని సమాచారం సార్ కొత్త లే అంటే ఇది ఇది మాత్రం కంప్లీట్గా కొత్త కొత్తగా ప్లాన్ చేసింది వీళ్ళలో ఆ కాల్ ఎక్ చేసి రిలీజ్ చేసామని చూస్తాం ఓకే